అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మన ఛానల్ ఎట్ the rate naaandhra content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియో, నిన్న రాజమండ్రిలో గేమ్ చేంజర్ ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్కి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అనేటప్పటికి అమాంతం హైప్ వెళ్ళిపోయింది ఆ function range. Game changer movie ఏమో కానీ ఆ ఫంక్షన్ రేంజ్ మాత్రం ఒక లెవెల్కి వెళ్ళింది. అందులో మాత్రం నో కాంప్రమైజ్. ఆ ఫంక్షన్కి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ వేడుక అయ్యి ఉంటుంది నాకు తెలిసి. ఫస్ట్ వేడుక కోట్ల మంది టీవీలని అతుక్కుపోయి ఉన్నారు. సరే, ఇవన్నీ ఆయన బయటకు వస్తే ఎలా ఉంటుంది అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయన ముఖ్యంగా మూడు విషయాల గురించి ప్రస్తావించాడు. అవి ఏంటి అని మనం చూద్దాం. మొదటిది, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, గతాన్ని మర్చిపోకూడదు అని చెప్పి ఒక చురకేసాడు. అది ఎవరికి? అల్లు అర్జున్కి. నాకు తెలిసి ఎవరైనా సినిమా గురించి తెలిసిన వాళ్ళు ఇప్పుడు జరుగుతు ఈ రోజుల్లో ఇప్పుడు ఈ మధ్యన ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి చూస్తే అది గ్యారంటీగా అర్థమవుతుంది. ఇంకా రెండవది, సినీ రంగానికి రాజకీయ రంగులద్దం. సినీ రంగానికి రాజకీయ రంగులద్దం. సినీ రంగం వేరు, రాజకీయాలు వేరు. సినీ రంగాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయటం, రాజకీయాలు అడ్డం పెట్టుకుని సినిమా యాక్టర్లను కానీ సినిమా ఆర్టిస్టులను కానీ ప్రభావితం చేయటం, ఈ రెండు మా గవర్నమెంట్లో జరగదు అని ఇంకొకరికి చురకేసాడు. అది నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యి ఉండొచ్చు. మీ అందరికీ అదే అనిపించవచ్చు, నాకు తెలిసి ఎవరేమనుకుంటారో నాకు తెలియదు. బట్ ఆయన ఎందుకు అలాగన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు గత గవర్నమెంట్లో హీరోలందరినీ దాని దగ్గరికి తెప్పించుకుని కనీస గౌరవం ఇవ్వలేదన్న ఫీలింగు ఆయన మైండ్లో పాతుకుపోయినట్టుంది. దానికోసం ఎమోషనల్గా ఆయన ఆ విధంగా మాట్లాడాడు. ఇంకా నెక్స్ట్, డిమాండు సరఫరా ఆధారంగానే టికెట్ల ధరలు పెంపు. గవర్నమెంట్కి కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది. ఇందులో ఏదో ఉత్తినే ఇచ్చేయటం కాదు ఇది అని చెప్పి ఒక మాట చెప్పాడు ఆయన. ఒక హీరోకున్న డిమాండ్ని బట్టి, ఆయన రేంజ్ని బట్టి టికెట్ నిర్ణయిస్తారు. దానికి గాను గవర్నమెంట్ కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది అని చెప్తా ఉన్నాడు ఆయన. ఓకే, మంచిదే, నేను కాదంటలేదు.
ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి గారు ఎంత మెచ్యూరిటీగా మాట్లాడాడో, అయ్యా మహానుభావ, సారీ ఈ మాట అన్నందుకు ఏమనుకోవద్దు, రైతుల విషయంలో కూడా ఇదే చెయ్యండి. డిమాండ్ సరఫరా అన్న కాన్సెప్ట్లో రైతుల విషయంలో కూడా వెళ్ళండి, అప్పుడే ప్రతి రైతు బాగుపడతాడు. ఇది ఒక సూచన మాత్రమే. ఎవరు ఏమనుకున్నా ఇది అవునో కాదో ప్రతి ఒక్క ప్రేక్షకుడు గమనించాలి ఫస్ట్.